అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూడబోయే Motivetional వీడియో, ప్రాణం కన్నా విలువైన ఈ 7 రహస్యాలు ప్రాణం పోయినా ఎవ్వరితోనూ చెప్పకూడదు. మనం చేశామన్న ఒక చిన్న తప్పు, మనమే చేశామన్న ఒక చిన్న మాట, మనం నమ్మిన వారే మన దుఃఖానికి కారణమవుతారు. ఇలాంటివి మీ జీవితంలో జరిగాయా? జరిగే ఉంటాయిలేండి. అయితే ఈరోజు మనం మన జీవితాన్ని అద్భుతంగా మార్చే ఒక రహస్యం చూద్దాం. అది ఒక కథలో. అయితే ఈరోజు మనం చూస్తున్న ఈ కథలోని నీతి మీ జీవితాన్ని తప్పకుండా మారుస్తుంది. ఆ కథ ఏంటో తెలుసా? ఒక ఊరిలో మాధవ్ అనే ఒక యువకుడు ఉంటాడు. ఏ పని చేసినా దురదృష్టమే వెంటాడేది పాపం. అతన్ని ఏదైనా పని చేద్దామన్నా ఎంత వెతికినా అతనికి ఎలాంటి పని దొరికేది కాదు పాపం. అతడు ఎవ్వరు పనిలో పెట్టుకునేవాడు కాదు. ఒకరోజు అతని భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, ఇల్లు గడవటం చాలా కష్టంగా ఉంది, కాబట్టి మన ఇంట్లో తినడానికి తిండి లేదు, నువ్వు ఏదో ఒక పని కూడా చేయడం లేదు అంటుంది. అప్పుడు మాధవ్, నేను ఎంత ప్రయత్నిస్తున్నానని ఎవ్వరు కూడా నాకు పని ఇవ్వడం లేదు, నేనేం చేయను, ఎందుకు ఇవ్వటం లేదో నాకే అర్థం కావటం లేదు, ఇక నేను ధనం ఎలా సంపాదించాలి చెప్పు అని తన భార్యతో చెప్తాడు. నా పిల్లల్ని నిన్ను ఎలా పోషించాలి, నాకు భయంగా ఉంది అని చెప్పగానే అప్పుడు అతని భార్య, బాగా ఆలోచించి చూడండి, మీరు పని కోసం ఒక వ్యాపారి వద్దకు వెళ్ళారు కదా, ఒక్కసారి మాత్రమే వెళ్ళారు, మళ్ళీ ఒకసారి వెళ్ళి బతిమలాడి అడగండి, మన అవసరం వాళ్ళకు తెలియాలి, అప్పుడు నీకు తప్పకుండా అవకాశం ఇస్తారు, వస్తుంది కూడా అని తన భార్య చెబుతుంది. భార్య చెప్పిన మాటలు వింటాడు, ఒక్కసారి ఆలోచిస్తాడు కూడా మాధవ్. మాధవ్ మరుసటి రోజు వ్యాపారి వద్దకు వెళ్ళి నమస్కారం చేస్తాడు వినయంగా. నాకు ఏ పనైనా ఇవ్వండి, జీతం ఎక్కువ ఉండకపోయినా పర్లేదు, కానీ నాకు ఏదో ఒక పని కావాలి, పని నాకు చాలా అవసరమని ప్రాధేయపడతాడు. అతని వినయాన్ని చూసిన వ్యాపారి అతనికి పని ఇస్తాడు. కానీ రోజులు గడుస్తుండగా మాధవ్లో అసంతృప్తి పెరిగింది. ఒకరోజు మాధవ్ వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నేను మిగతా వారిలాగే పనిచేస్తూ ఉన్నాను, కానీ నాకు చాలా తక్కువ జీతం, వాళ్ళతో సమానంగా నేను పనిచేస్తున్నాను కదా, కాబట్టి నాకు కూడా వాళ్ళతో సమానంగా ఏ పనికైనా వెనకాడటం లేదు, కాబట్టి వారు చేస్తున్నది నేను చేస్తున్నాను కాబట్టి వారికి ఎక్కువ చేస్తూ ఇస్తున్నారు కాబట్టి నాకు చాలా తక్కువ ఇస్తున్నారు, ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు వ్యాపారి, చూడు మాధవ్, నాకు పనివారు అవసరం లేదు, కానీ నీకు మాత్రం ఈ పని చాలా అవసరం, అందుకే నీకు ఈ పని ఇచ్చాను, నీ పరిస్థితి చూసి నేను ఈ పని నీకు ఇచ్చాను, నువ్వు దానికి ధన్యవాదాలు చెప్పాలి, కానీ ఇప్పుడు నువ్వే నన్ను ప్రశ్నిస్తున్నావా అని అంటాడు మాధవ్. ఇంకా మాధవ్ ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఎందుకంటే ఆ వ్యాపారి చెప్పింది కూడా నిజమే. ఇతనే కదా బతిమలాడి పనిలో చేరాడు. ఇక మెల్లిమెల్లిగా తన బంధువులకు మిత్రులకు చెప్పడం ప్రారంభించాడు. మా వ్యాపారి అందరినీ ఒకలా, నాకు ఒకలా ఇస్తున్నారు జీతం. నేను ఎంత పని చేసినా నాకు చాలా తక్కువ జీతం ఇస్తున్నాడు అని అందరికీ చెబుతూ ఉంటాడు. మా వ్యాపారి మంచివాడు కాదు అంటూ కొందరికి చెప్పుకొని తిరిగేవాడు మాధవ్. మిగతా వారికంటే ఎక్కువ పనిచేస్తూ తక్కువ జీతం ఇస్తూ నన్ను బాగా బాధ పెడుతున్నాడు అని చెబుతూ నేను మౌనంగా ఉన్నానని చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు. కాబట్టి నాకు విలువ లేని చోట నేను పని చేయను, ఎంత పని చేసినా నాకు గుర్తింపు లేదు, జీతం లేదు, ఇది అన్యాయం కదా. ఆక్రోశంతో పని మానేశాడు మాధవ్. మళ్ళీ మొదటిలా ఇంట్లోనే ఉండిపోయాడు. ఇల్లు గడవటం కష్టంగా మారిపోయింది. బంధువులను మిత్రులను సహాయం చేయమని అడుగుతాడు మాధవ్. కానీ ఎవ్వరూ సాయం చేయరు. అందరూ అతన్ని తప్పించుకుని తిరిగేవారే. అందరూ అతని ముందు అతని పరిస్థితిని చూసి జాలిపడినట్లుగా నటించేవారు. కానీ ఎవ్వరూ సాయం చేయలేదు. కానీ అతని వెనకాల మాత్రం వీడు మూర్ఖుడు, పని వదిలేసి ఇంట్లో కూర్చున్నాడు, తినడానికి కూడా తిండి సరిగ్గా లేదు, ఇప్పుడు మనం వీడికి అప్పుగా ఇచ్చిన వాటిని తిరిగి తీర్చలేడు, కాబట్టి మనం అప్పు ఇవ్వలేము అని అందరూ మాధవ్ ఇంటికి వచ్చి గొప్పగా మాటలు చెప్పేవారే. కానీ ఎవ్వరూ సాయం మాత్రం చేయటం లేదు. ఈ లోకంలో మాటలు చెప్పేవారు చాలామంది ఉంటారు. కానీ ఏదైనా కష్టం వస్తే మాత్రం ఆదుకోవటానికి మేమున్నాం అంటూ ఎవ్వరూ సాయం చేయడానికి మాత్రం ముందుకు రారు. ఇది అక్షర సత్యం. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒక రోజు పక్క ఊర్లో ఒక గురువును కలవడానికి వెళ్ళాడు. ఆయన పాదాలకు నమస్కరించి తమ జీవితంలో జరిగినవన్నీ ఆయనకి వివరించాడు మాధవ్. అప్పుడు ఆ సాధువు చిన్నగా నవ్వుతూ ఇలా అంటాడు మాధవ్తో, నీ తెలివి ఉంటే ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు అవి తట్టుకోగలిగేవాడివి. కానీ నీవు అవివేకంతో నడిచిన దారిలో ముళ్ళు వేసుకున్నావు. నీకై నువ్వే ముళ్ళు వేసుకున్నావు. ఈరోజు నేను నీ అత్యంత విలువైన ప్రతి మనిషి జీవితానికి ఉపయోగపడే ఒక 7 విషయాలు చెబుతాను, విను. వాటి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ చెప్పకూడదు. ఇవి నీ జీవితాన్నే మార్చే అద్భుత రహస్యాలు. వాటిని అనుసరిస్తూ నీవు నీ జీవితాన్ని కొత్తగా తీర్చిదిద్దుకో అని చెబుతాడు. ఇక అలాగే గురువుగారు, ఆ మాటలేంటో చెప్పండి అని వినయంగా అడుగుతాడు. అందులో ఒకటి నీ బలహీనత. ఎందుకంటే ప్రపంచంలో మెత్తగా కనిపించిన చాలామంది నీ బలహీనతల్ని తన బలంగా చేసుకుంటారు. ఎవరైనా వినగలరేమో అన్న నమ్మకంతో చెప్పిన నీ మనసు బాధ వాళ్లకు ఆటగా మారుతుంది.
ఇక రెండవది, నీ కుటుంబ సమస్యలు. ప్రతి ఇంట్లోనూ సమస్యలు ఉంటాయి, కానీ అవి బయటికి ఎప్పుడూ చెప్పకూడదు. అలా బయటికి చెప్పినప్పుడు నీ ఇంటి గౌరవం పోతుంది. వాళ్ళు నిన్ను ఓదార్చినట్లు కనిపించవచ్చు, కానీ ఓదార్చరు. అంతరంగంలో నీ కుటుంబాన్ని చిన్న చూపు చూస్తారు. ఇది అక్షర సత్యం. నీ ఇంటి గడప దాటి ఏ సమస్యకు వెళ్ళకూడే హక్కు లేదు. అక్కడే పరిష్కారం వెతకాలి. ఇక మూడవది, మీరు చేసిన దానం. నీ చేతి మేలును నీ పెదవులపై ఉంచవద్దు. ఓపికతో చేసిన సాయం చాలా గొప్పది, కానీ అది చెప్పడం ద్వారా దానికి వెలకట్టేశావు అని అర్థం. దానానికి గౌరవం ఉండాలంటే అది మౌనంగా ఉండాల్సిందే. ఇక నాలుగవది, నీ భవిష్యత్తు ప్రణాళిక. ప్రతి కళ విత్తనం లాంటిది. అది మొలకెత్తేలోపు బయటపడే రాలిపోతుంది. నీ లక్ష్యాలు పెద్దవి కావచ్చు, కానీ వాటిని నువ్వు సాధించేదాకా మౌనంగా ఉంచుకో. మాట్లాడితే ఊహల్లోనే జీవిస్తావు. నిశ్శబ్దంగా ముందుకెళ్తే నిజంగా సాధిస్తావు. నీ ధైర్యాన్ని బలవంతంగా చూపించవద్దు. బలమున్నవాడు గుర్తించడు. అతడు అవసరమైనప్పుడు మాత్రమే స్పందిస్తాడు. నీ ధైర్యాన్ని అరిచే అవసరం లేదు. నిశ్శబ్దంగా ఉండి చలనం రాని వారిని కదిలించగలగాలి తప్ప నీ ఆర్థిక అనుభవాలను ఎవ్వరికీ చెప్పకూడదు. ఇది ఆరవది. దేవుడు నీతో మాట్లాడడా? నీవు ధ్యానంలో లోతుగా పయనించావా? అది నీకే చెందింది. దాన్ని చెప్పడం ద్వారా అది మాయమవుతుంది. నీ అనుభూతులు మాటల్లో కాదు, నీ మారిన జీవనంలో కనపడాలి. వినిపించని ఆనందం గుండెల్లో దాచుకో. చూపాల్సిన అవసరం అస్సలు లేదు మిత్రమా. నీకు జరిగిన అవమానాలు ఎవరి ముందు చెప్పకూడదు. ఇది ఆఖరి రహస్యం. ఎవరో నిన్ను అవమానపరిచారని, చులకన చేశారని అదే బాధను వెంటనే ఎవరికైనా చెప్పాలనిపిస్తూ ఉంటుంది. అలా చెప్పుకుంటే కొంత ఊరట కలుగుతుంది. కానీ అదే సమయంలో నీ గర్వాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని తుడిచివేస్తుంది. నీవు మౌనంగా భరించవలసిన అవమానాలే ఒకరోజు నీ గౌరవానికి బలంగా మారుతాయి. కాబట్టి వారు నిన్ను తక్కువ చూసినా నీవు మౌనం సాధించి విజయాలతో వాళ్ళను ఆశ్చర్యపరచు అని గురువుగారు చెప్తాడు మాధవ్కి. గురువుగారు చెప్పిన మాటలు విన్న మాధవ్ గురువుగారికి నమస్కరించి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ గురువుగారు చెప్పిన మాటలు మాధవకే కాదండి, మనకు కూడా వర్తిస్తాయి. ఆచరించామంటే మన జీవితం కూడా ఖచ్చితంగా మార్పు చెందుతుంది. విన్నారు కదండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.